గౌరవ జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జగిత్యాల మున్సిపల్ అబ్జర్వర్ నాయకులు, అదేవిధంగా రాయికల్ మున్సిపల్ ఎన్నికలలో భాగంగా నాలుగో వార్డు
రామలక్ష్మి గారు, అదే తమ్ముడు ముఖ్య ప్రసాద్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన పెద్దలు మన MLA సంజయ్ అన్న గారికి.
నాయకులందరూ కూడా వెనక నుంచి అందరూ కూడా ముందు వస్తారండి ప్లీజ్ దయచేసి. ఈరోజు పెద్దలు మోబిన్ అలీ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరూ కూడా దయచేసి చప్పట్లుగా కొట్టవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా.
నాయకులందరూ కూడా ఈ బ్యాక్ సైడ్ గద్ద మీదుగా కూర్చోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. సోదరులు, ఈ ఎన్నికల్లో భాగంగా ఆరో వార్డుకు సంబంధించినటువంటి సోదరులు, సీనియర్ నాయకులు, గతంలో ఎంపీటీసీగా.
పాద యాచి చూసుకొని ఏడెనిమిదేళ్ల కింద ఎండాకాలం నీళ్లు ఉంటుండేనా? నెర్రలు వారి ఉంటుండే చెరువు, వాస్తవం కాదా? మీరు గంగపుత్రులు కానీ రైతులు అడగరు. ఆ చెరువు కింద బావిలలో నీళ్లు ఉండనా? ఇవాళ ఏ బావి అన్నా ఏ బోరన్నా ఎండిపోతుందా? మరి అది చేసిన సంజయ్ కుమార్ గంత పెద్ద చెరువుకు గంత పెద్ద కాలువకు తూము పెట్టి ఆడికెళ్ళి నీళ్లు తెచ్చిన సంజయ్ కుమార్ మీకు రేపు ఈ ట్యాంక్ కట్టించి ఏదైతే పైప్ లైన్లు వెళ్తే రోడ్లు పాడవుతున్నాయో ఆ రోడ్లు చేయించడానికి నమ్మకం ఉంచుకోండి మీరు. మరి ఇవన్నీ చేయాలంటే నా తమ్ముళ్ళు అక్క గెలవాలి, అండగా ఉండాలి. మీరు ఈ విషయాన్ని ప్రతి యువతకు, మగవాళ్ళకు, రాజకీయాలకు అతీతంగా కొన్నిసార్లు నా మీద కోపం ఉంటూ ఉండొచ్చు, అది పక్కకు పెట్టుకోమను. ఎందుకంటే ఎలక్షన్ అయిపోయింది నాది, మూడేళ్ళ దాకా నాకేం ఉండదు, ఉంటే ఉంటా, ఇంకా లేకపోతే నాకు ఒకటే మనవరాలు బిడ్డలెక్క అయిపోయింది. ముఖ్యమంత్రి, మున్సిపల్ మంత్రి ఎవరంటే ముఖ్యమంత్రి గారు, వారి దగ్గరికి పోయినా చలో కొన్ని పనులు చేసారు. వెంటనే ఒక మూడు కోట్లు పాత బకాయిలు ఇచ్చారు, పాత ప్రభుత్వ బకాయిలు. ఆ తర్వాత మళ్ళీ మూడు కోట్లు పనులు మొదలుపెట్టితే చాలా వార్డులలో పనిచేసాం. ఈ తొమ్మిదో వార్డులో కూడా కొన్ని పనులు జరిగినాయి. ఏం జరిగినాయో ఇంటింటి పేరు రమక్క చెప్తారు. పదో వార్డులో పని జరిగినాయి, ఏమేం జరిగినాయో ఈ ప్రభుత్వం వచ్చాక శేఖరణ చెప్తాడు. ఓ రెండు మూడు మోర్లు రెండు మూడు రోడ్లు వేసాం, ఇక్కడ కూడా వేసాం. ప్రసాద్ కూడా చూసుకోవాలి అసలు యాక్చువల్గా. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా రెండు రోడ్లు రెండు మోర్లు వేసాం.
ఇందిరమ్మ ఇల్లు కూడా అయినాయి. అంటే ఇట్లా కొత్త ప్రభుత్వం వచ్చినాక ఇంతకుముందు చెప్పినప్పుడు సన్న బియ్యమే కాదు, పేదవాళ్ళకు ఉచిత కరెంటు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు, ఈ కార్యక్రమాలు జరిగినాయి. మరి ఈ సందర్భంలో నాకు ఆలోచన వచ్చింది, మరి మీరు గెలిపించారు, నాకు నాకు గెలిపించారు, ప్రభుత్వం మారింది, డౌన్ డౌన్ అని కూడా తిరగచ్చు, రోజు ధర్నాలు చేసుకుంటూ పోవచ్చు, మరి డెవలప్మెంట్ చేయాలి. ఎమ్మెల్యే అయిన తర్వాత మీరందరూ కూడా చూసారు, నాయ బ్రాహ్మణులు మా మంగళ వాళ్ళ సంఘం ఉత్త గుణకంట ఇల్లు ఉండే, చాలా ఇబ్బంది ఉండేది. అవన్నీ తీసేసి చెత్తేసుకు అయిపోయింది. చెత్త అయిపోయింది కదా, స్లాబ్ పడ్డది, అట్టి గుణపెంకులు కూలిపోయేటట్టుండే. ఇప్పుడు అది పూర్తి చేయిస్తా అని చెప్పి సందర్భంగా మీ అందరి పక్షాన మాటిస్తున్నా. అట్లనే ఎస్సీ మాల సంఘం పదకొండు లక్షలు మంజూరు అయింది, టెండర్ కూడా అయిపోయినాయి. ఆ పని కూడా చేయించి తీరుతా అని చెప్పి కూడా ప్రసాద్ని గెలిపించండి అని చెప్పి చెప్తా ఉన్నా. అట్లనే మిత్రులు బాబునాథ్ నర్సయ్య గారు ఉన్నారు, గోసంగి సంఘం అక్కడిది కూడా పదకొండు లక్షలు టెండర్ అయిపోయి రెడీ ఉన్నాయి. అప్పుడున్న కాంట్రాక్టర్ చేయలేదు పది లక్షలు, అచ్యుతన్న మాట తీసుకున్నాడు, మా ఎల్లేష్ ఉంటాడు, తప్పకుండా చేయించి బిల్లు ఇస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఈ పద్మశాలి సంఘానికి చాలా పెద్ద మొత్తంలో నిధులు ఇచ్చినాం, అడుగురు చెప్తారు కమిటీ వారు. మరి అట్లనే రేపటి నాడు తప్పకుండా భక్త మార్కండేయ కావచ్చు, భువన ఋషి పద్మశాలి సంఘాలు కూడా నిధులు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో నోటి మాట కాదు, నా చేతిలో ఆల్రెడీ ఆర్డర్ ఉన్నది. ముఖ్యమంత్రి గారు ఇట్లాంటి ఏమైనా ఉంటే వాగ్దానం చేయి, ఐదు కోట్ల రూపాయలు రెడీ ఉన్నాయి. ఎలక్షన్ తెల్లారి జిల్లా మంత్రి సంతకం పెడితే సరిపోతుంది, దానికి పెద్ద అవసరం లేదు, అంత ఆర్డర్ వచ్చేసింది. ఐదు కోట్లు నా చేతుల్లో. ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఈ సంఘాలే కాదు, ఇంకా గంగపుత్ర సంఘం కొద్దిగా పూర్తి కాలేదు, మిత్రులు ఉంటే చెప్పండి, వేరే సంఘాలకు కూడా తప్పకుండా సంఘ భవనాలకు నిధులు ఇస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you. ద్వారా మీరు జవాబు ఇచ్చినందుకు ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా, రమాదేవక్క, మత్స్యశేఖర్ ప్రసాద్, మీకు నేను పంపిన కాగితాలు చూపెడతాను. నీళ్ల సమస్య అనేది ఇంత కూడా లేకుండా బ్రహ్మాండమైన నీళ్ల ట్యాంకు సంపు కొంటున్నాం, ఆ జాగా కొని కట్టిస్తున్నాం, జాగా కొని కట్టిస్తున్నాం. కాలువలు పోయిన నాడు కూడా మనకు నీళ్ళు వస్తున్నాయంటే కాలువల ద్వారా ఎంతో మంది భూములు పోయింది. మా తాతనే కాలువల మంత్రి ఉండే చొక్కారావు గారు, గూగుల్లో కొట్టరు జువ్వాడి చొక్కారావు రాజకీయ కాడా మంత్రి అంటారు, కమాండ్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ, వ్యవసాయం, బస్సులకు ట్రాన్స్పోర్ట్, పరిశ్రమలు, దేవాదాయ ఐదు శాఖలు. ఇప్పుడు ఎక్కడ ఎవరు గూగుల్లో అడిగితే తెలుస్తుంది. మా ఇరవై నాలుగు ఎకరాలు పోయినాయి అంతర్గంలో, ఇరవై నాలుగు ఎకరాలు కెనాలు పోయినాయి. మా చిన్నానే పంతొమ్మిది ఎకరాలు పోయినాయి. జగిత్యాల పక్కకు ఉంటుంది, అలా కోటి రూపాయలకి ఎకరం కూడా దొరకదు, కోటి రూపాయలకి ఎకరం దొరకదు. జగిత్యాల ఆనుకొని ఉంటుంది.
కొన్ని కావాలన్నప్పుడు కొన్ని కోల్పోక తప్పదు. కొందరు ప్రభుత్వ విధానం ఉంటుంది. ఇవాళ ఆ రైతులది కొద్దిగా బయట మార్కెట్లో ముప్పై నలభై లక్షలు ఉంటుంది కావచ్చు, పది లక్షల రూపాయలు ఆల్రెడీ డిపాజిట్ చేస్తాం. పది లక్షల ఇంతకుముందు ఓపెన్ చేయాలి. మూడవ నోటీస్ పోయింది, కోర్టుకు పోయినా కానీ ఆగది. వాళ్ళ కోర్టుకు పోతే మూడు వందలు వస్తాయి. ఈ పది లక్షలకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు వస్తాయి, అంతేగాని పని ఆగది. బ్రహ్మాండమైన పెద్ద ట్యాంక్ కట్టిస్తే ఊరందరికీ కూడా నీళ్ళు వస్తాయని చెప్పి మరొకసారి తెలియజేస్తాను. ఎందుకంటే కాలువలు తవ్వినప్పుడు గిన్ని పంటలు పండకపో, ఎందుకంటే కాలువలు తవ్వినప్పుడు అట్లనే చెరువులు ఊరు గిత్త లేదు.
ఎవలకు బాపుకా? బాపు వేసుకొని పోయిండట గారాజ్.
మరి మీరు గెలిపించిన సంజయ్ కుమార్ మొదటిసారి గెలిచినాక పెద్ద కాలువకు కట్లకుంట కాడ తూముండే, తాటిపల్లి కాడ ఉండే, నడిలో తొంభై కాడ పెట్టలే.
అదే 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 అమ్మాయి సరే సరే సరే.
ఇక్కడున్న నాయకులు పెద్దలు మా రమక్క అచ్యుతంగా కావచ్చు, గండి రాజిరెడ్డి గారు కావచ్చు, ఏ మాట కామాట రాజకీయంగా ఎడనున్నది రాజిరెడ్డి డాక్టర్ సాబ్, హనుమల్లి సారు, గూడ గంగారెడ్డి అన్న, మన పిఎస్సీ చైర్మన్ మల్లారెడ్డి అన్న, వీళ్ళందరూ వచ్చి అన్నారు జగిత్యాల అత్తరగావల రాయికల్లా చెరువు వానకాలం నీళ్ళు మద్దతు దుంపుతుంది, ఇళ్ళకి వస్తాయి, ఎండాకాలం వస్తే చుక్క నీళ్లు ఉన్నాయి. మీరే చూసి చెరువు కాడ గుడికాడ గుడికాడ అన్ని బోర్లు వేసుకుంటా ఇళ్ళకు పైప్ లైన్లు ఇచ్చినాం. అన్ని బోర్లు వేసుకునే అప్పుడు నా మొదటిసారి నేను ఓడిపోయి ఉన్నా, ప్రభుత్వం వచ్చింది అదే పని. ఒక్కసారి గెలిచిన వెంటనే ఏం చేసినా తెలుసా, తొంభారావుపేట కాడ గంత పెద్ద కాలువకు పెద్ద తూము పెట్టించి ఎండాకాలం పడవ దింపుతున్నారు మన పెద్ద చెరువు. ఈ సంగతి మీరు అందరూ చూస్తున్నారు. సౌమ్యంగా మర్యాదగా ఉంటే వాళ్ళు మర్యాదగా మనకు పనులు చేస్తారు అని చెప్పి నేను మంచిగా మర్యాదగా నేను పోయి శాలువా కప్పితే వారు నాకు కండువా కప్పారు. మరి ఈనాడు ప్రభుత్వం అండగా ఉండమని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ విషయాన్ని మీరు మహిళలు మంచిగా చక్కగా చెప్పగలుగుతారు. మీ అన్న తమ్ములకు భర్తలకు వారికి అందరు చెప్పండి. బాగా పైసలు ఉన్నోళ్ళు బాగా పైసలు ఉన్నోళ్ళు ఇక కుర్చీ మీద కూర్చుంటే కావాలని చెప్పి వస్తున్నారు, తెలుసు నాకు. ఒక పెద్ద కుర్చీ దొరికితే చాలని వస్తున్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఇస్తారు వెయ్యి ఓటుకు రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు. వాళ్ళు మత్స్యశేఖర్ మీద నిలబడ్డోళ్ళకి పైసలు పంపుతారు, ప్రసాద్ మీద నిలబడ్డోళ్ళకి పైసలు పంపుతారు, రమక్క మీద నిలబడ్డోళ్ళకు వాళ్ళ గుర్తులు లేక ఇంకేదైనా గుర్తు కూడా గుర్తు ఇంకే గుర్తుంటే వాళ్ళకు కూడా పంపిస్తారు పంపిస్తారు. కానీ చేసేదేమన్నా ఉందా అని నేను అడుగుతున్నా. అంటే ఊరుకూరు అన్ని చేసి ఆయన పైసలు లేయా? ఈ ఓట్లు కొని అన్ని ఉంటుంటాయి, ఆన్నో ఎన్నో సంపాదించుకొని వస్తారు. కాబట్టి దయచేసి వాళ్ళు కూడా నాకు మంచి మిత్రులే, అలా నేను వ్యక్తిగతంగా మాట్లాడతాను ఈ విషయం, వాళ్ళకి నాకేం శత్రుత్వం లేదు. కానీ రాజకీయం అప్పుడు కొన్ని విషయాలు తెలియాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ఇది మంచిగా ఆలోచన చేసుకోండి. ఏమన్నా పోయినా మున్సిపల్ దాంట్లో కొన్ని ఏమన్నా లోటుపాట్లు అడ్డిటైనా, ఎందుకంటే అప్పుడు నేను మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలు, కొంచెం అప్పుడప్పుడు నాకు కొద్దిగా అనుభవం తక్కువ, ఇప్పుడు నాకు పూర్తి అనుభవం ఉన్నది. ఏమన్నప్పుడు అప్పటి ఏమన్నా కొద్దిగా అయినా కానీ డెవలప్మెంట్ అయితే ఫుల్ చేసాం.
సగం అయినాయి, ఇంకా సగం కావాలి. అప్పుడే వాళ్ళ యాక్టివిటీ మంచిగా ఉంటుంది. తప్పకుండా మిగతాయి కూడా మేము దయచేసి నమ్మండి. పోయిన ఐదు ఆరేళ్ళు ఎట్లా పనులైనాయి మీ అందరికీ తెలుసు. మీ మూడు వాడలలో చూసుకొని అంతకు రెట్టింపు పనులు చేసి చూపెడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరూ కూడా ప్రభుత్వానికి అండగా ఉన్న రమక్కను, ప్రసాద్ను, గంగలక్ష్మక్క, మచ్చ గంగలక్ష్మక్కను గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.